మా డాడీ అయితే ఇక మాతో లేరు. ఆ దేవుడు ఎందుకు ఇలా చేస్తాడో కూడా అర్థం కాదు కదండి. చావు పుట్టుకలు మన జీవితాల్లో పెట్టి ఇలా మనుషుల్ని దూరం చేసి చాలా బాధ పెడుతూ ఉంటాడు. మా డాడీకి మేమిద్దరమే ఆడపిల్లలమండి. అంటే మా అక్క నేను అనమాట. మమ్మల్ని ఏమీ లేని స్థాయి, చిన్నప్పుడు ఏమీ లేని స్థాయి నుండి కూడా పెద్ద అయ్యాక పెళ్ళిళ్ళు చేసి గారాబంగా పెంచి పెళ్ళిళ్ళు చేసి అన్నీ ఉన్న స్థాయికి అయితే ఇలా తీసుకొచ్చారంటే అదంతా మా డాడీ గొప్పతనం అని చెప్తాను నేనైతే. ఎందుకంటే లారీల్లో డ్రైవర్ కింద చేసిన దగ్గర నుండి కూడా ఇప్పుడు ఇంత ఎత్తుకి ఒక్కొక్క మెట్టు ఎదిగి వచ్చారంటే ఆయన గొప్పతనమే కదండి. మమ్మల్ని గారాబంగా పెంచి ఇంత పెద్దోళ్ళని చేసి పెళ్ళిళ్ళు చేసి ఒక స్థాయిలో అయితే నిలబెట్టారు. అలాంటి మా డాడీ ఇక లేరు అని తెలిసిన తర్వాత మేము చాలా బాధపడ్డాము. అసలు ఇదంతా ఒక కలలాగే జరిగిపోయింది. ఇప్పుడు కూడా బయటకు వెళ్ళారేమో, ఇంకా వస్తారేమో, ఇంకా వస్తారేమో అని అనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా నిజమని అంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాము. ఆ రోజు స్కూటీ మీద వెళ్ళిన మనిషి ఇంత సీరియస్ అయిపోయి చనిపోతారని అయితే నిజంగా కలలో కూడా మేము ఎప్పుడూ అనుకోలేదండి. ఎవ్వరూ ఆయన ప్లేస్ని అయితే ఎవ్వరూ భర్తీ చేయలేరు. ఆ బాధ అయితే మాకు ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఫిజికల్గా మాతో లేరు, కానీ మనసులో అయితే ఎప్పుడూ మాతోనే ఉన్నారు, మా చుట్టూనే తిరుగుతూ ఉంటారు. అసలు మా ఫాదర్కి ఏమైంది ఏంటి అని చెప్దామని అనుకుంటున్నాను. ఏంటంటే కొంచెం అవేర్నెస్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కరోనా, ఈ కోవిడ్ వ్యాక్సిన్స్ అవి వేయించుకోవడం వలన బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ హార్ట్ స్ట్రోక్స్ కానీ చాలా వస్తున్నాయండి. చాలామందికి ముందు రోజు బాగానే ఉన్న మనిషి మరుసటి రోజు సీరియస్ అయిపోయి చనిపోతున్నారనమాట. ఈ బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్ ఇంకేమొస్తున్నాయో కూడా తెలియట్లేదు అసలు మనుషులకి. అందుకని కొంచెం అవేర్నెస్గా ఉంటుందని చెప్పి మా ఫాదర్ కూడా బ్రెయిన్ స్ట్రోక్తోనే చనిపోయారు. కిడ్నీ ప్రాబ్లం ఉంది ఆయనకి. డయాలసిస్ అయితే వన్ ఇయర్ త్రీ మంత్స్ నుండి అవుతుంది. కానీ డయాలసిస్ అవుతుంది, బాగానే ఉన్నారు, కొంచెం వీక్ అయ్యారు మనిషి, బాగానే ఉన్నారు. కానీ సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందనమాట. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి టూ టైమ్స్ వామిటింగ్స్ అయిపోయి సీరియస్ అయిపోయింది. ముందు వామిటింగ్ అయితే మా ఫాదర్కి తెలిసే ఆయన స్పృహలో ఉండగానే జరిగింది. సెకండ్ వామిటింగ్ అయితే ఆయనకి తెలియదండి, వామిటింగ్ వచ్చింది అంతే, ఇంకా ఆయన స్పృహ తప్పిపోయారనమాట. ఇంకా మాకు తెలిసి ఎమర్జెన్సీలో మేము హాస్పిటల్లో అడ్మిట్ చేసాము. మేము గాజువాకలో ఉంటాం కదా, ఆర్కే హాస్పిటల్ దగ్గర అని చెప్పి అక్కడే డయాలసిస్ కూడా చేయించుకుంటున్నారు. వన్ ఇయర్ త్రీ మంత్స్ నుండి అక్కడే మందులు వాడుతున్నారనమాట.
అక్కడికి తీసుకువెళ్ళి ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసాము. ఎమర్జెన్సీలో అడ్మిట్ చేస్తే ఏం జరిగింది ఏంటి అని కనుక్కొని ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ సిటీ స్కాన్ తీయాలి అని చెప్పారు. సిటీ స్కాన్ తీసిన తర్వాత బ్రెయిన్లో బ్లీడింగ్ అయిపోయింది, బ్లడ్ ఎక్స్టర్నల్గా, వెంటనే సర్జరీ చేయాలి. సర్జరీ చేసినా కూడా ఎలా ఉంటుందో చెప్పలేము, మామూలు వాళ్ళే మూడు రోజులు గడిస్తేనే కానీ మెలకువ రాదు మామూలు వాళ్ళకే. మీ ఫాదర్కి కిడ్నీ లివర్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఇంకా అసలు ఎలా ఉంటుందో చెప్పలేము, వన్ పర్సెంట్ ఛాన్స్ అని అయితే చెప్పారనమాట. మేము అప్పటికి ఇంకేం చేయాలో మాకు తెలియక ఇంకా వన్ పర్సెంట్ ఛాన్స్ అంటున్నారు, చేయించకపోతే మళ్ళీ ఆ తర్వాత చేయించలేదు అని చెప్పి మనకి అయ్యో ఈ ఛాన్స్ మనం వదిలేసామే అని అనిపిస్తుంది కదండి. అందుకని మేము సర్జరీకి వెళ్ళామన్నమాట. సర్జరీకి వెళ్ళి సర్జరీ చేయమని అయితే చెప్పాము. ఆ నైటే వన్ అయిందండి సర్జరీ అయ్యేటప్పటికి. స్కల్ ఓపెన్ చేసి చూసేటప్పటికి ఆ న్యూరో సర్జన్కి అనుకున్న దానికన్నా ఎక్కువ బ్లీడింగ్ అయితే కనిపించింది అనమాట. ఆ బ్లీడింగ్ బ్లడ్ క్లాట్స్ అవన్నీ బయటికి తీశారు. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వచ్చినాయి అవన్నీ కూడా. ఆ తర్వాత ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందని చెప్పారనమాట. ఇటువైపు ఈ బ్రెయిన్ అంతా కూడా కుడివైపు నొక్కుకుపోయిందంటండి. మరి ఎందుకు అలా నొక్కుకుపోయిందో అసలు ఏం జరిగిందో అయితే మాకు తెలియదు అనమాట. ఆయన తగిలిందో ఏంటో ఎవ్వరికీ చెప్పలేదండి. మరి ఆయనకి నిజంగా ఏదైనా తగిలిందో లేదంటే ఆయనకి రాదల్చి అలా వచ్చిందో అయితే మాకు తెలీదు. డాక్టర్స్ అయితే ఏదైనా తగిలి ఉండొచ్చమ్మా, సెన్సిటివ్గా ఉన్నారు కదా, కిడ్నీ ప్రాబ్లం అది డయాలసిస్ జరుగుతుంది కదా, అందుకని ఏదైనా చిన్నది గీరుకున్నా కూడా అలా బ్లీడింగ్ అయిపోతుంది అని అయితే చెప్పారనమాట. కానీ మా మదర్కి కానీ మాకు కానీ ఎప్పుడు నాకు ఇది తగిలిందిరా అని అయితే మా డాడీ చెప్పలేదు. సర్జరీ అయిపోయింది, నైట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, బ్రెయిన్ కూడా నొక్కేసింది ఒక పక్కకి అని అయితే చెప్పారు. ఆ తర్వాత ఇక్కడ ఇదంతా ఈ స్కల్ అంతా ఓపెన్ చేసి ఆపరేషన్ చేశారు కదండి. ఇటంతా ఇంకా ప్లాస్టర్ వేసేసి ఇదంతా నో బోన్ అని అయితే రాశారనమాట. ఇటువైపు స్కల్ ఉండదన్నమాట. ఆ తర్వాత స్పృహ వచ్చి రికవరీ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ రీఆపరేషన్ చేసి ఇటంతా మెస్ అయితే వేస్తారనమాట. వేసి మళ్ళీ రీఆపరేషన్ అయితే చేస్తారు. కానీ మా డాడీకి ఆ మరుసటి రోజు కొంచెం బాగానే రెస్పాండ్ అయ్యారు అని అన్నారండి. మెడికేషన్ ఇవ్వడం, బీపీని స్టేబుల్లో ఉంచడము, మెడికేషన్ ఇవ్వడం. స్టార్టింగ్ స్టార్టింగే ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసినప్పుడే వెంటిలేటర్ కూడా పెట్టేశారనమాట. ఆయన పరిస్థితి అయితే అసలు ఏం బాగాలేదు, చాలా క్రిటికల్ పొజిషన్ అని అయితే చెప్పారండి అప్పుడే. ఆ తర్వాత ఇంకా మేము ఏం చేయలేక ఇంకా సర్జరీకి అయితే వెళ్ళాము. ఆ తర్వాత సర్జరీ స్టార్ట్ చేశారు, అంతా జరిగింది. ఆపరేషన్ జరిగిన తర్వాత మరుసటి రోజు కొంచెం బాగానే రెస్పాండ్ అవుతున్నారు అని అయితే చెప్పారనమాట.
ఓకే పోనీలే బాగానే రెస్పాండ్ అవుతున్నారు కదా, మళ్ళీ రికవర్ అయ్యి వస్తారు, ఆ తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయిద్దామని అయితే మేము అనుకున్నాము. ఒక టూ మంత్సే టైం ఉంది ఇంకా దానికి. ఆల్రెడీ అన్ని టెస్ట్లు అవి కూడా అన్నీ జరిగిపోయాయి అన్నమాట. ఇంకా ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఇంకా ట్రాన్స్ప్లాంట్ ఉంటుంది. జీవన్ దానిలో కిడ్నీకి ఒక టెన్ థౌజండ్, లివర్కి ఒక టెన్ థౌజండ్ కట్టి జీవన్ దానిలో ఆపరేషన్ ట్రాన్స్ప్లాంట్కి అయితే పెట్టుకున్నాం అనమాట. అప్పుడే పెట్టుకొని కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుందండి. ఇంకా అది ఇవ్వడానికి రెడీగా ఈ యాక్సిడెంట్లు, బ్రెయిన్ డెడ్ కేసులు వస్తూ ఉంటాయి కదండి, అవి ఇవ్వడానికి రెడీగా ఉన్నారనమాట. అంటే ఒక one month one and half మంత్లో మీకు దొరుకుతుంది, ముందు ప్రియారిటీ మీదే ఉంది పేరు అని చెప్తే మొత్తం టెస్టులు, యాంజియోగ్రామ్ అన్నీ చేయించుకున్నారు. యాంజియోగ్రామ్ అయ్యేటప్పటికి చనిపోయేటప్పటికి టూ వీక్స్ టైం అంతేనండి. ఆ ముందే టూ వీక్స్ ముందే మొత్తం టెస్టులన్నీ కంప్లీట్ చేయించుకున్నారు. అంతా బాగానే ఉంది, ఓకే మీరు ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళొచ్చు అని కూడా చెప్పారండి. కానీ ఈ లోపు ఇలా జరిగిపోతుందని అయితే మేము అస్సలు అనుకోలేదన్నమాట. ఇంత ఇలా దారుణం. ఇంకా ఓకే ఇలా జరిగింది, ఓకే మరుసటి రోజు కొంచెం రెస్పాండ్ అవుతున్నారు కదా అని అనుకున్నాము. ఆ తర్వాత ఆ రోజంతా కొంచెం రెస్పాండ్ అవుతున్నారు, బాగానే ఉంది అని అయితే చెప్పారు. కానీ సెకండ్ డే నుండి అయితే రెస్పాన్స్ లేదు, అంటే కాళ్ళు అవి కదపట్లేదు, రెస్పాన్స్ లేదు అని అయితే చెప్పారండి. మళ్ళీ డయాలసిస్ కూడా చేయాలని సెకండ్ డే డయాలసిస్ కూడా చేశారు. ఆ డయాలసిస్లో కూడా అస్సలు రెస్పాండ్ అవ్వలేదండి. మా ఆయన బాడీ అయితే అస్సలు రెస్పాండ్ అవ్వలేదు దేనికి కూడా. మామూలుగా డయాలసిస్ జరుగుతున్నప్పుడు లాస్ట్ ఎండింగ్కి వచ్చేటప్పటికి కొంచెం పెయిన్స్ వస్తాయని చెప్పి ఈ మధ్య ఎక్కువగా నేనే వెళ్తున్నాను అనమాట. Last one hour one and half hour ఉందనంగా నేను వెళ్ళి ఏమైనా పెయిన్స్ వస్తే కొంచెం కాళ్ళు అవి నొప్పులు పెడుతూ ఉంటే అవన్నీ కొంచెం నేను నొక్కి, ఈ లోపు మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ కూడా ఎప్పుడు పిలిస్తే అప్పుడు అటెండ్ అయ్యేవారు అనమాట. మీ అవసరం ఉంది అని అంటే మేము దగ్గరలోనే ఉంటాము, మా అమ్మ వాళ్ళకి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటామన్నమాట. ఫోన్ చేసి ఇలా మీ అవసరం ఉంది అని అంటే ఖచ్చితంగా వాళ్ళు ఫోన్ పెట్టే లోపలే మేము అక్కడికి వెళ్ళే వాళ్ళకి ఏం కావాలి ఏంటి అని చూసుకొని వచ్చేవాళ్ళం. మా హస్బెండ్ కూడా కొడుకులు లేనందుకు కొడుకులాగే కొడుకు కన్నా ఎక్కువగా కూడా చూసుకున్నారు. యాంజియోగ్రామ్ అది కూడా చేయించారు మా హస్బెండ్ దగ్గరుండి. అంటే మా డాడీ అంటే ఎవరి మీద ఆధారపడకూడదు, నేనే వెళ్ళి చేయించుకోవాలి అని అనుకునే మనిషి అనమాట. అలాగే ప్రతిదానికి వెళ్ళేవారు. ఇంకా తప్పదు దీనికి ఎవరో ఒకరిని తీసుకెళ్ళాలి అన్నప్పుడు మా హస్బెండ్ వెళ్ళి చేయించేవారు అనమాట. కొడుకు కన్నా ఎక్కువగా కూడా ఆయన చూసుకున్నారు చక్కగా. అంటే ఏం కావాలి ఏంటి అని ఏదైనా అవసరమైనప్పుడు పిలిస్తే వెంటనే వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా కొడుకు కన్నా ఎక్కువగా చేశారు. కానీ ట్రాన్స్ప్లాంట్ కూడా అలాగే దగ్గరుండి చేయిద్దామని అయితే అనుకున్నామండి. మీరే చూసుకోవాలి ట్రాన్స్ప్లాంట్ కూడా అని అయితే అనేవారు అనమాట మా డాడీ. కానీ ఇలా జరుగుతుంది, ఇలా అయిపోతుందని అయితే మేము అస్సలు అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే కిడ్నీ డయాలసిస్ జరుగుతుంది, ఇలా బాగానే ఉంటారు అని అయితే అనుకున్నాం, కానీ మేము ఇలా ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇలా జరిగిపోతుంది ఎంత వెంటనే అని చెప్పి. మా ఫాదర్కి సిక్స్టీ వన్ ఇయర్స్ అండి ఇప్పుడు. ఆయన అంత పెద్ద ఏజ్ కూడా కాదు ఆయనది, అంత అంటే ఒక సిక్స్టీ ఫైవ్ పాయింట్ సెవెంటీ ఆ ఏజ్ కూడా కాదనమాట. ఇంకా కొంతకాలం ఇప్పుడిప్పుడే కొంచెం అంటే ఈ బిజినెస్ టెన్షన్స్ ఇవేమీ లేకుండా కొంచెం ప్రశాంతంగా ఉన్నారు అనేటప్పటికి కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అయిందనమాట. ఆయన ఇంకొంచెం ప్రశాంతంగా ఇంకొక four five years life lead చేసి ఉంటే మేము ఇంత బాధపడే వాళ్ళం కాదు. అంటే ఇంత బాగోకుండా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఇలా అయిపోతారని అయితే మేము అస్సలు అనుకోలేదు. కిడ్నీ ప్రాబ్లం ఉన్నా డయాలసిస్ అవుతున్నా ఒక్కొక్క రోజు కొంచెం నీరసంగా ఉన్నా ఒక్కొక్క రోజు చాలా యాక్టివ్గా ఉండేవారు. అలా యాక్టివ్గా ఉన్న రోజు బండి వేసుకొని బయటకు వెళ్ళి ఏమైనా పనులు ఉంటే చేసుకొని వచ్చేవారు అనమాట. ఆ రోజు కూడా అలాగే యాక్టివ్గానే వెళ్ళారండి. కానీ ఇలా జరిగిపోతుందని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. హ్యాపీగా బాయ్ చెప్పి మరీ వెళ్ళారు. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. మా ఫాదర్ మదర్ ఇద్దరే ఉండేవాళ్ళు అనమాట ఇంట్లో. ఇద్దరు ఏదో వండుకొని తినడం, ఏదో అలా టీవీ చూడడం. ఈ లోపు ఆయన కిడ్నీ ప్రాబ్లం కాబట్టి వీక్లీ ట్వైస్ వెళ్ళేవారు డయాలసిస్కి అయితే. మండే థర్స్డే రెండు రోజులు డయాలసిస్ జరిగేదన్నమాట. ఆ రెండు రోజులు హాస్పిటల్కి వెళ్ళడం, మిగిలిన రోజులు ఇంట్లోనే ఉండడం, ఇంకా ఏమైనా యాక్టివ్గా ఉంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళి పనులు చేసుకోవడం, ఇదే ప్ర ఇదే జరుగుతూ ఉండేదన్నమాట వాళ్ళ లైఫ్లో. ఏదో ఇద్దరు ఒకరికొకరు తోడుగా ఉన్నారు కదా అని అనుకుంటే ఇలా జరిగి ఆయన ఇలా వెళ్ళిపోతారని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా అక్క వాళ్ళు యూఎస్లో ఉంటారనమాట. మా అక్క మా మావయ్యకే ఇచ్చారు, మా అమ్మ వాళ్ళ తమ్ముడికి ఇచ్చారనమాట మా అక్కని. వాళ్ళు యూఎస్లో ఉంటారు, వాళ్ళ బాబు కూడా అక్కడే ఉంటాడు, వాళ్ళ ముగ్గురు యూఎస్లో ఉంటారు. మా అక్క వాళ్ళ పాప ఇక్కడే వైజాగ్లో చదువుకుంటుంది గీతం కాలేజ్లో. మేము ఇక్కడే ఉంటాము. మేము ఇక్కడే ఉంటాం కాబట్టి వాళ్ళు యూఎస్లో ఉంటారు కాబట్టి మేము ఏది అవసరం వచ్చినా కూడా మేమే వెళ్ళి ఆ అవసరం ఏంటో చూసి వాళ్ళకి చేసి వస్తామన్నమాట. ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేసి వస్తాము. హెల్త్ ఇష్యూస్ కూడా అలాగే ఏదైనా ప్రాబ్లం ఉంది అని అనేటప్పటికి వెళ్ళే వాళ్ళం, వెళ్ళి చూసి అది అలా కాదు ఇది ఇలాగా అని మాకు తోచినంత మేము చెప్పి వచ్చేవాళ్ళం అనమాట. యాంజియోగ్రామ్కి వెళ్ళినప్పుడు అది కూడా మా డాడీ భయపడుతుంటే ఆయనకి ఏం జరగదు డాడీ, ఈజీగా అయిపోద్ది అని చెప్పి పంపించేవాళ్ళం. అలాగే వెళ్ళి చేయించుకుని వచ్చారు. చాలా హ్యాపీగా అన్నీ జరుగుతున్నాయి. ఇంకొక one month one and half మంత్లో ట్రాన్స్ప్లాంట్ జరుగుతుంది అనగా ఇలా అయిపోవడం, అసలు ఇలాంటి పరిస్థితి ఇంకెవ్వరికి రాకూడదని అయితే అనుకుంటున్నామండి. రెండో రోజు ఇంకా రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పారని చెప్పాను కదండి బ్రెయిన్ సర్జరీ అయిన తర్వాత. ఆ రోజు ఇంకా అలాగే మెడికేషన్ ఇస్తూనే ఉన్నారు. మెడిసిన్స్ తెమ్మంటే తీసుకొచ్చి ఇస్తూనే ఉన్నాము, మెడికేషన్ ఇస్తూనే ఉన్నారు, వెంటిలేటర్ మీదే ఉన్నారు. అలాగా జాయిన్ అయిన దగ్గర నుండి కూడా డిశ్చార్జ్ అయ్యే వరకు, చనిపోయే వరకు కూడా అలా వెంటిలేటర్ మీదే ఉన్నారనమాట. అలా జరుగుతుంది. మెడికేషన్స్ తెస్తున్నాము, ఇస్తున్నాము, వాళ్ళు పెడుతున్నారు, అంతేకాని ఆయనలో ఇంప్రూవ్మెంట్ అయితే అస్సలు ఏం లేదు. మెడికేషన్కి రెస్పాండ్ అవ్వట్లేదు బాడీ కూడా. సెకండ్ డే నైట్కి మాత్రం బీపీ లో అయిపోతుంది, ఫ్లక్చుయేట్ అవుతుంది. ఇంకా హోప్ వదిలేసుకోండి, దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా రప్పించేసుకోండి అని అయితే చెప్పారనమాట డాక్టర్స్. మేము ముందే సీరియస్ అయినప్పుడే, ఇలా బ్రెయిన్ సర్జరీ అవ్వకముందే బ్రెయిన్ సర్జరీకి వెళ్తున్నాము, ఇలా డాడీకి సీరియస్ అని చెప్తున్నారు అని చెప్పి మా అక్క కాల్ చేసామన్నమాట. మా అక్క వెంటనే ఎలా ఉంటుందో ఏంటో సీరియస్ అంటున్నారు కదా అని చెప్పి ఇంకా వెంటనే మా అక్కను వాళ్ళ బాబు ఇద్దరు బయలుదేరి అయితే వచ్చేసారు. వాళ్ళు వచ్చారు అంటే త్రీ డేస్ పడుతుంది కదండి యూఎస్ నుండి రావాలంటే. త్రీ డేస్కి వాళ్ళు వచ్చారు. ఆ మరుసటి రోజు మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారనమాట. ఆ సెకండ్ డే నైట్కి ఇలాగ ఎవరైనా ఉంటే ఫోన్ చేసేసుకోండి, బీపీ లో అయిపోతుంది, హోప్ లేదు అస్సలు అని అయితే చెప్పారు. కానీ ఇంకా అలాగే ఎలా ఉంటుందో ఏంటో, మెలకు వస్తుందేమో మెలకు వస్తుందేమో అని చెప్పి మా హస్బెండ్ నేను నైట్ అంతా హాస్పిటల్లో అలాగే ఉండేవాళ్ళం. ఎవరైనా ఎప్పుడైనా పిలుస్తారేమో మెలకు వచ్చింది అని చెప్పి అని అలాగే ఉండేవాళ్ళం అనమాట. పగలైతే ఇంకొకలా మా అమ్మ కానీ ఎవరైనా వచ్చి రీప్లేస్ అయ్యేవాళ్ళం. నైట్ అయితే మా హస్బెండ్ నేను మాత్రమే ఉండేవాళ్ళం అనమాట. వాళ్ళకి ఎప్పుడు ఏం అవసరం అవుతుందో తెలియదు కదా, అందులోనూ డయాలసిస్ పేషెంట్ బ్లడ్ కూడా సరిగ్గా ఉండదు. అందుకని బ్లడ్ కూడా ఫైవ్ పాయింట్సే ఉంది, బ్లడ్ తీసుకురావాలి, బ్లడ్ ఎక్కించాలి అని చెప్పేవారు. అప్పుడు నైట్ టైం కూడా బ్లడ్ తీసుకొచ్చి ఇచ్చేవారు అనమాట మా హస్బెండ్. అందుకని ఎప్పుడు ఏం అవసరం అవుతుందో తెలీదు, ఇద్దరు ఉండాలి కంపల్సరీగా అని చెప్పి మా హస్బెండ్ నేను నైట్ టైం అయితే ఉండేవాళ్ళం. అలా ఇంకా సెకండ్ డే కూడా గడిచిపోయిందండి. ఇంకా థర్డ్ డే మార్నింగ్ అప్పటికే బాగా మొత్తం హెడ్ అంతా వాసిపోయి, ఒకవైపు ఆపరేషన్ అయిన వైపు అయితే ఆ రోజే వాసిపోయింది. ఇంకా తర్వాత తర్వాత ఇటువైపు కూడా వాసిపోయి మొత్తం ఒళ్ళంతా కూడా వాసిపోయి ఉబ్బిపోయినట్టు అయిపోయిందండి. ఇంకా డాక్టర్ని ఏంటండి ఇలా అసలు రూపు కూడా లేదు. ఇంకా హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడైతే ఇంకా మా ఫాదర్ అంటే ఇంకా నేను కూడా నమ్మలేకపోయాను అనమాట. అంత దారుణంగా మారిపోయారు, మనిషి మొత్తం మొబ్బుపోయి వాసిపోయినట్టు అయిపోయారనమాట. ఏంటండి ఇలా వాసిపోయారు అని అంటే, ఉబ్బిపోయినట్టు అయిపోయింది అని అంటే, ఫ్లూయిడ్స్ ఎక్కిస్తున్నాం కదమ్మా అలాగే ఉంటుంది అని అయితే చెప్పారు.
ఆ రోజు కూడా ఉదయం మేము అడిగినప్పుడు వెంటిలేటర్లో బాగానే ఉన్నారు, ఆయనకు ఆయనగా ఒక ఫైవ్ సిక్స్ బ్రీత్స్ తీసుకుంటున్నారు మినిట్కి అని అయితే చెప్పారు డాక్టర్ కూడా. ఓకే పోనీలే ఆయనకు ఆయనగా బ్రీత్స్ తీసుకుంటున్నారు కదా అని అయితే అనుకున్నాము. ఆ తర్వాత వెంటిలేటర్ మీద ఎయిటీన్ పెడితే ఆయనకు ఆయన ఒక ఫైవ్ సిక్స్ తీసుకున్న తర్వాత twenty five twenty six breaths అయితే వెళ్ళేవన్నమాట మినిట్కి ఆయనకి. ఆ తర్వాత తర్వాత ఇంకా మధ్యాహ్నం నుండి అయితే ఇంకా అసలు వెంటిలేటర్ మీద ఎయిటీన్ పెడితే అసలు ఆయన ఫోర్టీన్ కూడా తీసుకోవట్లేదు అనమాట. వెంటిలేటర్ ఇచ్చాను బ్రీత్స్ కూడా ఆయన తీసుకోవట్లేదు. అసలు ఇంకా నో హోప్, ఇంకా లేదు, ఇంకా ప్రాణం లేనట్టే అని అయితే చెప్పారనమాట. ప్రాణం లేనట్టే అని చెప్పి ఇంకా తర్వాత ఇంకా మెల్లగా అలా అలా బ్రీత్స్ డ్రాప్ అయిపోయి ఇంకా లేదు ఇంకా మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని అయితే చెప్పారు. ఇంకా ఉపయోగం లేదు, హోప్ లేదు అని అయితే చెప్పారనమాట. మేము అంటే ఎక్కడో హోప్ ఉండేది, ఏదో కోలుకొని ఇంటికి తిరిగి వస్తారు కదా అని అయితే హోప్ ఉండేది. కానీ ఆ హోప్ ఎలాగా ఆవిరైపోతుందని అయితే మేము అస్సలు అనుకోలేదండి. లెగిసి ఇంటికి వస్తారు, మళ్ళీ ఆయన బాగుంటారు అని అనుకున్నాము. టూ డేస్ వరకు కూడా, టూ డేస్ నుండి కూడా డాక్టర్ ఇంకా హోప్ లేదు హోప్ లేదు అని చెప్తే ఇంకా మాకు ఎక్కడో కొంచెం హోప్ ఉంటుంది కదా, బాగానే ఉంటారు, లెగుస్తారు, స్పృహ వస్తుంది, బాగానే ఉంటారు బాగానే ఉంటారు అని అనుకునే వాళ్ళం అనమాట. బ్రెయిన్ ఆపరేషన్ చేసిన న్యూరో సర్జన్ అయితే అంటే ఈయనకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, కిడ్నీ ఇష్యూ ఉంది, లివర్ ఇష్యూ ఉంది, ఇప్పుడు బ్రెయిన్ది కొత్తగా వచ్చింది, బీపీ షుగర్ అన్నీ ఉన్నాయి కదా, ఈయన మెలకు వచ్చినా కూడా బెడ్ రిటర్నే ఉంటారు, బెడ్ మీదే ఉంటారు, మనుషుల్ని గుర్తుపడతారో లేదో కూడా తెలీదు, ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి కదా, వచ్చిన మెలకు వచ్చిన తర్వాత మేము ఏ విషయం చెప్పగలం, బ్రెయిన్కి వచ్చింది కాబట్టి ఒకవైపు ప్యారలైజ్డ్ అయిపోయి అయిపోయిందో లేదో కూడా తెలీదు మాకు, మెలకు వస్తేనే కానీ ఏ విషయం మేము చెప్పగలం అని అయితే ఫస్ట్ డే చెప్పారనమాట. ఓకే చూద్దాము మెలకు వస్తుంది అన్న హోప్తోనే మేము ఉన్నాము. గట్టిగా దేవుణ్ణి ప్రార్థించుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంటూ అలాగే ఉన్నామండి. కానీ ఎలా జరిగిపోతుందని అయితే అస్సలు అనుకోలేదనమాట. మే ఎయిటీన్త్ మా ఫాదర్కి వామిటింగ్స్ అయ్యి సీరియస్ అయ్యి బ్రెయిన్ ఇష్యూ ఉందని తెలిసింది. May twenty first three days పైనే ఉన్నారనమాట హాస్పిటల్లో. May twenty first evening five ఓ క్లాక్కి ఇంకా డి డిక్లేర్ చేశారు చనిపోయారని చెప్పి. ఇంకా తర్వాత ఇంటికి తీసుకొచ్చి ప్రొసీజర్స్ అవి ఉంటాయి కదండి, ఆ ప్రొసీజర్స్ అవి కూడా ఇంకా మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి జరిపించేశారనమాట. అంతా ఒక కలలాగే ఉందండి. బయటకు వెళ్ళారు, వస్తారు వస్తారు అని వెయిట్ చేస్తున్నట్టే ఉంది. ఇంటి దగ్గర కూడా మాకు మనిషి లేరు, ఆయన చనిపోయారు అని అయితే అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు అనమాట. ఆయన వస్తారు, బయటకు వెళ్ళారు, బయటకు వెళ్ళిన మనిషి ఇంటికి వస్తారు అని అనుకుంటున్నాము.
ఇలాంటి పరిస్థితి అసలు ఎవ్వరికీ రాకూడదని నిజంగా ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. అంటే నేను ఈ విషయం ఎందుకు షేర్ చేస్తున్నాను అని అంటే, ఈ రోజుల్లో అవేర్నెస్ చాలా, అంటే కొంచెం వామిటింగే కదా, లేదు అని అంటే కొంచెం ఏదో జ్వరమే కదా అని చెప్పి జనాలు పెద్దగా సీరియస్గా తీసుకోవట్లేదు కొంతమంది. అంటే మాకు ఆ వామిటింగ్ అయిన విషయం కూడా ఆయన బయటికి వెళ్ళినందువలన తెలియలేదు. మాకు ఆ వామిటింగ్ అయిన విషయం, ఫస్ట్ వామిటింగ్ అయిన విషయమే మాకు తెలిసి ఉంటే మేము వెంటనే ఆయన హాస్పిటల్కి మెలకుగా ఉన్నప్పుడే అన్కాన్షియస్ అవ్వకుండానే తీసుకెళ్ళిపోయే వాళ్ళం అనమాట. యాక్చువల్గా బయటకు వెళ్ళిన మనిషి కనీసం మాకు వామిటింగ్ అయిందని ఇంటికి ఫోన్ కూడా చేయలేదు. ఫోన్ చేసి ఉంటే ఆయన ఎక్కడ ఉన్నారో తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆయన వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం. మాకంత హోప్ కూడా ఇవ్వలేదనమాట. మరి ఎందుకు ఆయన ఫోన్ చేయలేదో ఏమో మాకు అస్సలు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదండి. ఇలా వామిటింగే కదా, చిన్నదే కదా అని నెగ్లెక్ట్ చేస్తే అది తీరా పెద్దదానికి దారితీస్తుంది. స్కాన్ తీస్తేనే కానీ మాకు తెలియలేదు కదా బ్రెయిన్లో బ్లడ్ బ్లీడ్ అయిందని చెప్పి. అందుకని ఈ కరోనా వ్యాక్సిన్స్ వేయించుకున్న తర్వాత ఈ బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్ చాలా వస్తున్నాయండి జనాలకి. ఈ మధ్య నేను చాలా మందికి విన్నాను కూడా బ్రెయిన్ స్ట్రోక్స్తో, హార్ట్ స్ట్రోక్స్తో చనిపోతున్నారు అని చెప్పి. అందుకని ఈ రోజుల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా ఏ చిన్నది వచ్చినా కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకొని చూపించుకోండి. ఏది లేకపోతే వెల్ అండ్ గుడ్, చాలా బాగానే ఉంటాము. కానీ ఏదైనా ఉంటే అది ముందే తెలుసుకొని జాగ్రత్త పడవచ్చు కదా. అందుకనే నేను ఈ విషయం చెప్తున్నాను. ఎవరికి మా డాడీలా అవ్వకూడదు అని చెప్పి. అంటే మాకు ఏమాత్రం ఆయన వామిటింగ్ అయిందని కాల్ చేస్తే వెంటనే తీసుకువెళ్దాం హాస్పిటల్కి. మాకు కాల్ చేయలేదు కాబట్టి మేము తీసుకెళ్ళలేకపోయాం మాకు తెలియక. కానీ తీసుకెళ్ళి ఉంటే ఆయన బ్రతికేవారము అని ఒక చిన్న ఆశ అనమాట. మా డాడీ లేరు అన్న లోటు మాకు జీవితాంతం ఉంటుంది. ఆ బాధని ఎవ్వరూ అయితే భర్తీ చేయలేరు, ఎవ్వరూ తీర్చలేరు. ఆ లోటు మాకు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఆయన ఎప్పుడూ మాకు గుర్తొస్తూనే ఉంటారు. ఫిజికల్గా ఆయన మాతో లేకపోయినా మా మనసుల్లో ఎప్పుడూ ఆయన బ్రతికే ఉంటారు.